హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? అన్నలు, అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు, మీరందరు మంచిగా ఉన్నారా? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ మంచిగా ఉండాలా, దేవుని ఆశీస్సుల వల్ల అందరూ చల్లగా ఉండాలని మాకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా పొలం కాడికి వచ్చిన నేను. చూడురు ఫ్రెండ్స్, ఇదే మా పొలం. రూప్నారాయణపేట పొలాలంటే ఇవన్నీ ఫ్రెండ్స్. చూడురు ఫ్రెండ్స్, ఎట్లున్నాయో పచ్చటి వాతావరణం. చూడురు ఫ్రెండ్స్, ఇవన్నీ అందరు మా ఊరు పొలాలే ఇవన్నీ. ఇంకున్నాయి ఫ్రెండ్స్, అటు పోవాలంటే బాగున్నాయి. అవి తాటి చెట్లు అయితే అది మానేరు. దాని పక్క పొంటి అది చెక్ డ్యామ్, అది మానేది ఏటిగడ్డ కట్ట అది. ఆ ఏటిగడ్డ అంటారు అది తాటి చెట్లను. దాని పక్క పొంటే ఇక వాగు అంటారు. అది పక్క పొంటే ఇట్లా కనబడుతుంది. కొంచెం అటు ఇటు పోతే వాగు కనబడుతుంది ఫ్రెండ్స్. మీకు చూపెడదాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ కొంచెం అటు ఇటు పోవాలి. రెండు పొలాలు దాటితే వాగే. ఇక కొంచెం ఎందుకు ఒడ్ల కొంట కొంచెం బాగా ఇవరిదాకా వర్షం పడ్డది ఫ్రెండ్స్, అందుకని ఇక్కడ ఆగిన మా పొలం కాడ. ఇదే మా పొలం. ఇక అట్లనే మీతో మాట్లాడదామని, ఒక వీడియో తీసిపోదామని ఇక్కడ దాకా వచ్చిన ఫ్రెండ్స్. మొన్న కలిసిపోయిన పొలం కలిసిన, ఇప్పుడు మళ్ళీ పొలం కాడ మరి ఎట్లున్నదని చూద్దామని వచ్చిన ఫ్రెండ్స్. నా ఛానల్ని అయితే మీరు ఫాలో గారు ఫ్రెండ్స్. ఫేస్బుక్లో నేను వీడియో తీద్దామని అనుకుంటాను ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు వీలైతే లేదు. పనులకు అటు ఇటు పోవుడు అవుతుంది, అందుకనే ఇక వీడియోలు తీయలేకపోతున్నా. ఈ రోజు ఇక్కడ నుండి అట్లా తీద్దాం అనుకుంటాను ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫాలో గారి, మా సబ్స్క్రైబ్, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ కావాలి. యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది, తెలంగాణ అమ్మాయి అని ఉన్నది ఫ్రెండ్స్ ఒకటి ఛానల్, అలా ఫాలో గారి ఫ్రెండ్స్. ఫేస్బుక్ ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్తాను మరోసారి. Okay, bye friends.